Hi, welcome to my channel, Kakatiya University and Satavahana University Degree English Semester 2, Unit 1, Poetry. Topic is Lines Written in Early Spring by William Wordsworth. So దీన్ని నేను మీరు తెలుగులో సమ్మరీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే annotations, ఎగ్జామినేషన్లో annotations వస్తాయి కాబట్టి అనోటేషన్ మోడల్స్ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. So this is the poem. మీకు annotations ఎగ్జామ్స్ వస్తాయి కాబట్టి పోయం లైన్స్ కూడా మీకు అవసరమే. సో పోయం లైన్స్ చదువుకోండి. Take a screenshot. So 6 stanzas ఉన్నాయి. సో ఇది నెక్స్ట్ సమ్మరీ చూద్దాం. About the poet. Wordsworth was a central figure of the Romantic movement. So Wordsworth and poet romantic మూమెంట్లో చాలా ముఖ్య భూమిక పోషించిన వాడు. సో అతను రొమాంటిక్ మూమెంట్ అంటే romantic movement laid emphasis on nature, individualism, emotions. So ఈ రొమాంటిక్ పోయట్రీలో పోయెట్స్ తమ పోయట్రీలో నేచర్కి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు. సో ఇక్కడ కూడా Wordsworth నేచర్ పట్ల తన ఒక అమితమైన ప్రేమను కలిగి ఉన్నాడు. అండ్ ఆల్సో అతను ఏం నమ్ముతాడంటే నేచర్ హ్యూమన్ బీయింగ్స్కి మోరల్ అండ్ స్పిరిచువల్ లెసన్స్ చెప్తుంది, టీచ్ చేస్తుందని అతను నమ్ముతున్నాడు. అలాగే his famous work Lyrical Ballad. అతను ఫేమస్ వర్క్ ఏంటంటే లిరికల్ బలాడ్. ఇది అతను కలరిడ్జ్తో కలిసి రాశాడు. ఇది famous work Lyrical Ballad. So ఈ కలరిడ్జ్తో కలిసి రాసిన లిరికల్ బలాడ్స్ ఇంగ్లీష్ లిటరేచర్లో ఒక టర్నింగ్ పాయింట్గా ఉంది. ఇది గొప్ప మలుపు అది. అలాగే summary. Wordsworth poem Lines Written in Early Spring expresses the poet's deep love for nature and his sorrow over the condition of human society. So ఈ పోయంలో Wordsworth నేచర్ పట్ల ఉన్న ప్రేమను వ్యక్తపరుస్తాడు. అలాగే హ్యూమన్ కండిషన్స్, హ్యూమన్ సొసైటీ, మానవ సమాజం యొక్క పరిస్థితిని చూసి అతను విచారాన్ని వ్యక్తం చేస్తాడు. Sorrow over the condition of human society. The poem was written during a peaceful walk in the countryside in early spring. So country సైడ్లో అంటే ఒక గ్రామంలో, రూరల్ ఏరియాలో తాను నడుస్తున్నప్పుడు, పీస్ఫుల్ వాక్, ప్రశాంతగా నడుస్తూ ఉన్నప్పుడు రాసిన పోయం ఇది. అది ఎప్పుడు? ఎర్లీ స్ప్రింగ్లో. స్ప్రింగ్ అంటే ఇది ఒక సీజన్, వసంత ఋతువు. సో వింటర్ తర్వాత సమ్మర్కు ముందు వచ్చే సీజనే స్ప్రింగ్ సీజన్ అంటారు. దాన్నే తెలుగులో మనం వసంత ఋతువు లేదా వసంత కాలం అంటాం. సో ఇది నార్దర్న్ హెమిస్ఫియర్లో, సదర్న్ హెమిస్ఫియర్లో కొంత ఇప్పుడు చూడండి, నార్దర్న్ హెమిస్ఫియర్లో మార్చ్ టు మే వస్తుంది ఈ స్ప్రింగ్. అదే సదరన్ అంటే దక్షిణార్ధగోళంలో సెప్టెంబర్ టు నవంబర్ వస్తుంది. సో దీన్నే మనం స్ప్రింగ్ని వసంతకాలం అంటాం. So after winter, before summer. ఇక్కడ మనకి ఈ కాలంలో వెజిటేషన్ వస్తుందంటే ఇక్కడ మనకి చెట్లు చిగురు వేస్తూ ఉంటాయి. ఆకు రాలిన తర్వాత చిగురు వేస్తూ ఉంటాయి ఆ సీజన్ ఇది. సో ఈ సీజన్లో అతను ఎర్లీ స్ప్రింగ్లో, సో ఎర్లీ స్ప్రింగ్ అంటే స్ప్రింగ్ ప్రారంభ సమయంలో, ఆ వసంత ఋతువు ప్రారంభ సమయంలో కంట్రీ సైడ్లో ఒక రూరల్ ఏరియాలో నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు రాసిన పోయం ఇది. The poet is sitting quietly in a grove. Grove అంటే ఒక తోట. తోటలో పోయెట్ ప్రశాంతంగా కూర్చొని ఉన్నాడు. So surrounded by natural beauty. So అతని చుట్టూ కూడా అంతా ప్రకృతి సౌందర్యమే ఉంది. అంటే చెట్లు, చేమ, కొండలు ఇవన్నీ ఉన్నాయి. Hears many pleasant sounds. Pleasant sounds, చాలా చెవికి ఇంపైన అద్భుతమైన సౌండ్స్ అతను వింటున్నాడు. నేచర్లో ఉన్న సౌండ్స్ ఏంటి? నేచర్ నుంచి వచ్చిన సౌండ్స్, బర్డ్స్ చేసే sounds, flowers and gentle breeze, గాలి కూడా. బ్రీజ్ అంటే చల్లని గాలి, చల్ల పిల్ల గాలి, ఒక gentle wind. So gentle wind చేసిన సౌండ్ కూడా అతను వింటున్నాడు. This peaceful atmosphere fills his heart with joy. So ఈ ప్రశాంతమైన వాతావరణము అతని హృదయాన్ని సంతోషంతో నింపింది. However, along with happiness, sad thoughts also come to his mind. So ఇతనికి ఆ నేచర్లో చుట్టూ నేచర్ యొక్క బ్యూటీతో కూడి ఉన్నా కూడా అతనికి హ్యాపీనెస్తో పాటు కొన్ని సాడ్ థాట్స్, బాధాకరమైన ఆలోచనలు కూడా అతని మనసుకి వచ్చాయి. The beauty and harmony of nature make him think about human life, which is full of conflict and suffering. So ఇక్కడ నేచర్ యొక్క హార్మోని, సామరస్యత, అలాగే బ్యూటీ, ఇవన్నీ ఇతనికి ఒక ఆలోచనను కలిగించాయి. ఏంటి? హ్యూమన్ లైఫ్ ఎలా ఉంటుంది? సో నేచర్ ఇలా బాగుంది, ఇంత బ్యూటీ ఉంది, కానీ హ్యూమన్ లైఫ్ ఎలా ఉంటుందంటే human life full of conflict, సంఘర్షణతో కూడుకున్నది, అలాగే సఫరింగ్, బాధలతో కూడుకున్నది అని అనిపించింది. Wordsworth believes that nature has a close relation with the human soul. So nature, Wordsworth ఏం నమ్మినాడంటే హ్యూమన్ సోల్కి, మనుషులకి, మనిషి యొక్క హృదయాలకి, ఆత్మకి, నేచర్కి మధ్య ఒక క్లోజ్, దగ్గర సంబంధం ఉందని నమ్ముతున్నాడు. Nature is pure, joyful and full of life. Flowers seem to enjoy the air they breathe. Birds move and play happily. So flowers enjoy చేస్తున్నాయి ఆ గాలిని తాగి.
పీల్చుకొని. అలాగే బర్డ్స్ కదులుతూ ఎగురుతూ హ్యాపీగా ఉన్నాయి. And even the small twigs, చిన్న కొమ్మలు కూడా సో ఆ చల్ల గాలికి, ఆ బ్రీజ్, జెంటిల్ విండ్కి కదులుతూ సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నాయి. Everything in nature lives in harmony and happiness. ప్రతి ఒక్కటి నేచర్లో చాలా హార్మనీ, హ్యాపీనెస్తో ఉన్నాయి. కానీ ఇన్ కాంట్రాస్ట్, సో ఇక్కడ భేదం ఏముంది, కాంట్రాస్ట్ ఏంటి? Human beings have destroyed their natural goodness through greed, దురాశ, వయలెన్స్, హింస, సెల్ఫిష్నెస్, స్వార్థపూరితమైన మనస్తత్వం. సో ఈ గ్రీడ్, వయలెన్స్ అండ్ సెల్ఫిష్నెస్ తోటి మనుషులు తమ ఉన్న సహజంగా ఉన్న మంచి నేచురల్ గుడ్నెస్ని నాశనం చేసుకున్నారు, డిస్ట్రాయ్ చేశారు. కానీ నేచర్ మాత్రం, నేచర్ బ్యూటీ మాత్రం హార్మోనీతో సంతోషంగా ఉంది. When the poet compares the peaceful world of nature, peaceful world of nature, ప్రకృతి యొక్క ప్రశాంతమైన ప్రపంచం, with cruel world created by humans. ఇక్కడ పోయెట్ రెండు రకాల ప్రపంచాలని కంపేర్ చేస్తున్నారు. ఒకటి ప్రశాంతమైన ప్రకృతి ప్రపంచము, ఇంకొకటి క్రూరమైన ప్రపంచము, మనుషులు క్రియేట్ చేసిన క్రూరమైన ప్రపంచం. ఈ రెండింటికి అతను కంపేర్ చేస్తున్నాడు. సో దానివల్ల అతని మనసంతా కూడా గ్రీఫ్తో నిండిపోయింది, బాధతో నిండిపోయింది. ఎందుకంటే నేచర్ వరల్డ్ ఏమో చాలా పీస్ఫుల్గా, బ్యూటిఫుల్గా, హ్యాపీగా ఉంది. అదే హ్యూమన్స్ క్రియేట్ చేసిన క్రూల్ వరల్డ్ ఏమో చాలా వయలెన్స్, గ్రీడ్, సెల్ఫిష్నెస్తో ఉంది. కాబట్టి అతను హృదయం అంతా బాధతో నిండిపోయింది. He repeatedly laments over the line, "What man has made of man," which shows his pain at the moral and social degradation of humanity. So అతను బాధపడుతూ ఉన్నాడు. మనకి ఈ లైన్ చెప్తా ఉంది, "What man has made of man" అంటే, సో మనుషులు ఏ విధంగా ఇలా చేశారు, ఎందుకు ఇలా అయ్యారు, ఎందుకు they morally degraded, why the people are have become selfish, why they destroyed natural goodness. So దీంతో పోయెట్కి బాధ కలుగుతుంది. ఏమని అంటే moral and social degradation. So నైతికంగా, సామాజికంగా మనుష్యులు డిగ్రేడ్ అయ్యారు. ఓకే, చాలా డిగ్రేడ్ అయ్యారు, చాలా తగ్గిపోయారు అని బాధపడుతున్నాడు. విలువల్లో తగ్గిపోయారు. Thus, the poem highlights the contrast between the joy and harmony of nature and the misery and corruption of human society. So ఈ పోయం మనకి నేచర్లో ఉన్న జాయ్ అండ్ హార్మనీ, అలాగే హ్యూమన్ సొసైటీ, మానవ సమాజంలో ఉన్న మిజరీ, బాధలు, కరప్షన్, అవినీతి, మోరల్ కరప్షన్, మోరల్ వాల్యూస్ లేకుండా ఉండడం అనే దాన్ని కంపేర్ చేస్తూ చెప్తా ఉంది. Wordsworth suggests that human should learn from nature and live in peace, love and harmony. Wordsworth poet ఏం సజెస్ట్ చేస్తారంటే మనుషులందరూ కూడా నేచర్ నుంచి నేర్చుకోవాలి, దాని నుండి నేర్చుకుని ప్రశాంతంగా ప్రేమతో సామరస్యంగా ఉండడం అలవాటు చేసుకోవాలి, నేచర్ నుండి ఇదంతా మనం తెలుసుకోవాలని పోయెట్ రీడర్స్ చెప్తున్నాడు. సో స్ప్రింగ్ అంటే వసంతకాలము, ఇది వింటర్ సమ్మర్కి మధ్యలో ఉండే కాలం. ఓకే, సో గ్రోవ్ అంటే తోట, బ్రీజ్ అంటే ఒక జెంటిల్ విండ్. సో ఇక్కడ మీకు ఎగ్జామినేషన్లో annotations వస్తాయి కాబట్టి ఈ విధంగా లైన్స్ ఇస్తాడు, మీరు ఈ లైన్స్ని ఐడెంటిఫై చేయాలి. ఏ పోయం నుంచి వచ్చిన లైన్స్ అని ఐడెంటిఫై చేసి మీకు ఆన్సర్ రాయాలి. సో అనోటేషన్ చూడండి. If this belief from heaven be sent, so what man has made of man. So ఈ poem lines written in early spring అనే పోయం తీసుకోవాలి, written by William Wordsworth. So మీరు ఏ మోడల్లో రాయాలంటే రెఫరెన్స్, అలాగే కాంటెక్స్ట్, అలాగే మీనింగ్, ఈ ఫార్మేట్లో రాయండి. రెఫరెన్స్లో these lines are taken from అని రాసిన తర్వాత మీరు అబౌట్ the poet కూడా కొన్ని లైన్స్ రాయండి. అలాగే నేను ఆల్రెడీ మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. కాంటెక్స్ట్ ఇది these are concluding lines, అంటే ముగింపు మన పోయంలో చివరిలో వచ్చే లైన్స్ ఇవి. సో ఇందులో పోయెట్ నేచర్ యొక్క ఎలిమెంట్స్, ఫ్లవర్స్, బర్డ్స్, ప్లాంట్స్ చాలా హ్యాపీగా లైఫ్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నాయి. కానీ మనుషులు మాత్రము ఆ విధంగా జాయ్, హ్యాపీగా, హార్మోనితో లేరు అని కంపేర్ చేస్తున్నాడు. హ్యూమన్ సొసైటీ అంతా కూడా క్రూల్గా ఉంది, వైలెన్స్తో ఉంది, సఫరింగ్ ఉంది, మోరల్ కరప్షన్, నైతికంగా దిగజారిపోయారని అతను తన విచారాన్ని వ్యక్తం చేస్తున్నాడు. అందుకే లాస్ట్ లైన్లో మనకి what man has made of man. So meaning చూడండి. సో ఇది మీకు ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశాను. So therefore the poet laments sorrowfully over what man has made of man, expressing deep regret over the degraded condition of human society. So poet laments, బాధపడుతూ ఉన్నాడు. ఏమని అంటే ఎందుకు ఈ విధంగా మనుషుల సమాజం, మానవ సమాజం ఎందుకు ఈ విధంగా డిగ్రేడ్ అయింది, మోరల్గా నైతికంగా ఎందుకు కరప్ట్ అయింది అని బాధపడుతున్నాడు. అది నేచర్ చూసి మీరు నేర్చుకోవాలని రీడర్స్కి సజెస్ట్ చేస్తా ఉన్నాను. సో నెక్స్ట్ ఇంకొక మోడల్ మీకు ఇస్తున్నాను. ఇవి బిగినింగ్ లైన్స్, ఇవి పోయంలో ఉన్న మొదటి లైన్స్. సో ఇలాగే మీరు రెఫరెన్స్ రాయండి, కాంటెక్స్ట్ రాయండి, ఆ తర్వాత మీనింగ్ రాయండి. సో ఇందులోనే మీరు అబౌట్ the poet కూడా రాయండి. ఇది కాంటెక్స్ట్, ఇది ఎట్లా ఏ స్టాంజాలో ఉంది అలా. సో పోయెట్ తన ఆ గ్రోవ్లో, తోటలో క్వైట్లీ ప్రశాంతంగా కూర్చున్నప్పుడు ఎర్లీ స్ప్రింగ్ రాసిన పోయం ఇది. సో ఇది మీకు ఇక్కడ మీనింగ్ కూడా ఉంది. సేమ్ మీరు సమ్మరీ చదువుకుంటే మీరు ఆన్సర్స్ రాయగలుగుతారు. సమ్మరీ చదువుకోండి. అలాగే ఇక్కడ మీకు తెలుగులో ట్రాన్స్లేషన్ ఇచ్చాను. So take a screenshot, and this translation and summary annotations will be available are available in my blog. Click my blog English literature hyphen English literature lit.blogspot.com blog నాది, అది క్లిక్ చేయండి. సో మీకు ఆన్సర్స్, గ్రామర్ ఆన్సర్స్ అలాగే అన్నీ మీకు దొరుకుతాయి. తెలుగు ట్రాన్స్లేషన్ కూడా ఉంటుంది. Thank you for watching this video.